అని చెప్పి వెళ్ళేదాన్ని. దేవుని స్తోత్రం. ఆ రహస్య జీవితం ఈరోజు వీధుల్లో ప్రకటించే కృపనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుడి నామాన్ని మహింపరుద్దాం. కానీ మీలో విశ్వాసం స్థిరంగా ఉండాలి. ఎలా ఉండాలి? నా దేవుడిని అడిగానంటే నా దేవుడు నా పక్షంగా అద్భుతం చేస్తాడు, అంతే, అద్భుతం చేస్తాడు అనే నమ్మకం మీకుండి దేవుడి సన్నిధిలో ఎలుగెత్తి యెహోవాకు మూడు పూట్ల శోధన పెరుగుతున్న కొలది, శోధన పెరుగుతున్న కొలది ప్రార్థనలు ఎక్కువ గడపండి, వాక్యం ఎక్కువ చదవండి, మంచి ఆలోచన వస్తుంది, మంచి తలంపు వస్తుంది, దానికి కట్టుబడి మీరు జీవించగలరు. ఎప్పుడైతే వాక్యం చదువుతుంటే మనలో ఉన్న తీగలన్నీ, చెడ్డ తీగలన్నీ తీసి పాడేస్తుంది, వాక్యం కాల్చేస్తుంది, కాల్చేస్తుంది. ఆత్మ ఏమవుతుంది? మెరుగు చేయబడుతుంది. మెరుగు చేయబడినప్పుడు మంచి ఆలోచనలు వచ్చి వెంటనే కార్యాలని జువ్వమని ఇలా ఇలా ముట్టించుకుని అలా వెళ్ళిపోతాయి, కార్యాలు జరిగిపోతాయి. అవి జరగాలంటే మనలో ఏముండాలి? పరిపూర్ణమైన విశ్వాసము ఉండునుగాక. అందుకే అంటున్నాడు కదా, మీరు దేని మీద నడుచుకోవాలంటే విశ్వాసమందు స్థిరపరచబడినట్టుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు. రెండో మాట ఏమంటాడండి? కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించేవారుగా ఉండాలి. దేవుడు ఎన్ని మేలు చేసి ఉంటాడు. ఈరోజు దేవుని సందులో నీవు కూర్చున్నావు అంటే ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి? అసలు ఆయా ఆచారాల్లో ఉండేదానివి, ఆయా ఆచారాల్లో మీరు ఉండేవారు. ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్టు ఊరికనే వచ్చారా? ఎవరో పిలిస్తే వచ్చారా? మీ కట్ ఆఫ్ మూమెంట్ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య మీకు ఇబ్బంది తెచ్చినప్పుడు, హల్లెలూయా చెప్పండి, ఆ సమస్య మీకు ఇబ్బంది తెచ్చినప్పుడు ఏం జరిగిందండి? అప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, యేసు ప్రభు దగ్గర ప్రార్థించినప్పుడు ఆ సమస్యకు విడుదల చూశారు. విడుదల చూసినప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తల పోసుకుంటే ఎన్ని మేలు చేశాడు. అడుగడుక్కి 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 మేలు దేవుడు చేయలేదా? ఆ మేలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీలో ఎందుకు సొనుగుడు వస్తుంది? నీలో ఎందుకు గొడుగుడు వస్తుంది? నీ దేవుడు నీకు అన్యాయం చేస్తాడా? అన్యాయం చేసే దేవుడు కానే కాదు. హల్లెలూయా. అందుకే మీరు కృతజ్ఞత భావాన్ని కలిగి ఎల్లవెల్లలా జీవించుదురుగాక. హల్లెలూయా. ఎందుకంటే మనలో కృతజ్ఞత జీవితం లేకపోతే యేసు ప్రభు మనల్ని ఉమ్మివేస్తాడు ప్రియులారా. ఎందుకనంటే ఉమ్మి వేసే పరిస్థితులు మనం ఎప్పుడూ తెచ్చుకోకూడదు. అంటే ఆయన బాధ అలా ఉంటుంది. ఉమ్మి వేయడం అంటే ఏంటి? కృతజ్ఞత లేకుండా యేసు ప్రభుతో తిరుగుతున్న 12 మంది శిష్యులు ఒక శిష్యుడు అనేటువంటి యోధ యేసు ప్రభుతో తిరుగుతున్నాడు, యేసు ప్రభుతో ఉంటున్నాడు, చక్కగా ముద్దు పెట్టి అప్పగించేశాడు. ఇలాంటి జాతి వాళ్ళు ఉంటారు మన దగ్గర, ఉంటారు కంపల్సరీగా చెప్తున్నాను యేసు నామములో ఈ మాట. ఈ బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు. ఉన్నా మనం ఆత్మీయులమై ఉన్నప్పుడు మనం గమనించుకొని వాళ్ళు ప్రేమిస్తూనే ఆయా పరిస్థితుల్లో జాగ్రత్త పడుతూ ఉండాలి యేసు ప్రభు వారిలాగా. అప్పుడు ఏమైపోద్ది? దేవుడు వాళ్ళంతానికి వాళ్ళే అప్పగింపబడిపోతారు. అంతేగాని జ్ఞానం లేకుండా గుడ్డోడి చేతికి రాయి అప్పగిస్తే గుడ్డోడు గుడ్డోడు వెళ్ళి ఎక్కడ పడతాడమ్మా? గోతులో పడతాడు. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు ఎక్కడున్నాడు అంటావేంటి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ బైబిల్ వాక్యం ఏమని చెప్తుందనంటే మనము కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉందుముగాక. ఎన్నిసార్లు నువ్వు మరణమైన పరిస్థితులు గుండా వెళ్ళేటప్పుడు ఎన్నిసార్లు దేవుడు నీకు ఆయుష్ పోసి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తున్నాడంటే, కూర్చోబెడుతున్నాడంటే, ఈరోజు దేవుని కొరకు నేను నిలబడితే నీ కొరకు దేవుడు నిలబడ్డా.
ఏది అడిగితే దేవుడు ఇవ్వడా? ఇస్తాడు. ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. మనకి జ్ఞానం పరిపూర్ణంగా ఉన్నట్లుగా ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడు దేవుడికి మనకు మనం అప్పగించుకుందుము గాక. ఆమెను చెప్దాం. అప్పుడు ఇటువంటి నడకల్లో మీరు నడిచినప్పుడు అప్పుడు ఏమన్నాడు? ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. ఎవరి యందు నడుచుకోవాలి? అలా లేదండి, నేనేం చెప్తే అదే మా ఇంట్లో వాళ్ళు చేయాలి, మా అబ్బాయి ఏం చెప్తే అదే చేస్తాను, మా అమ్మాయి ఏం చెప్తే అదే చేస్తాను, ఇంకా మా నాన్న ఏం చెప్తే అదే చేస్తాను, ఇంకా మా నాన్న ఎప్పుడు నాకు చెప్పలేదు దేవుణ్ణి నమ్ముకోమని, మరి నేను దేవుణ్ణి నమ్మాను. హల్లీ చెప్పండి. ఆయన మంచం మీద ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంకా చనిపోతాడేమో మనిషి అనే టైంలో దేవుడు నన్నే తీసుకెళ్ళాడు. నూనె వేసి ప్రార్థన చేశాను ఆయనకి. ప్రార్థన చేశాక మళ్ళీ ఇంచుమించుగా ఒక 8 సంవత్సరాలు ఎంతో బతికేశాడు మనిషి. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే దేవుడి ప్రేమ గొప్పది ప్రియులారా. ప్రతి ఒక్కరిని దేవుడు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. మీరు చేయవలసింది ఏంటంటే ఏది దేవుని చిత్తమో అది ఎవరు కాదన్నా దాని కొరకు నిలబడండి. ఏది దేవుని చిత్తం కాదో అది ఎవరు చెయ్యమన్నా దాన్ని చేయకుండా కట్టుబడండి. అప్పుడు దేవుడు మీ జీవితాలు అద్భుతాలు జరిగిస్తాడు. అంతేగాని ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగానే పులుంకున్నావా పులిహార మాట మిగిలినట్టుగానే జీవితాల్లో డిస్టర్బెన్స్ అయిపోతాయి. ఆమెను చెప్దాం, హల్లెలూయా చెప్దాం. అదే చెప్తాను, అందరి మాటలు మీరు వినకండి. మీ ఇల్లు మీ కుటుంబాన్ని కట్టుకునే పరిస్థితిలో మీరు ఒకరి ఇల్లు చెడపకండి, ఒకరి కుటుంబాలు చెడపకండి. వాళ్ళు ఎలాగుంటే మీకు ఎందుకు? మీ ఇంట్లోకి వచ్చి నీ పొట్టలో తీసుకుని తింటున్నారా వాళ్ళు? ఏమైనా తినలేనప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళని ఎందుకు చెడపడం మనం? ఇది పాపిష్టిలో భయంకరమైన పాపిష్టి బతుకు అంటారు దీన్ని. ఇలాంటి యోధాలు ఉంటారు మీకు. ఉన్నప్పుడు మీరు జ్ఞానం కలిగి ప్రభు యందు ఆసక్తి కలిగి ప్రార్థన చేసుకొని నన్ను కాపాడు ప్రభు అని దేవుడికి మొరపెట్టుకుందుము గాక. గట్టిగా ఆమెను చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఎవ్వరు కూడా ఒక్కడు చెప్పిన మాటలు విని మీ జీవితాన్ని మీరు పాడు చేసుకోకండి. మీ జీవితం మీరు కట్టుకునేటట్టుగా దేవునితో ముడిపడి ఉందురుగాక. దేవుడి మాటను తిక్కరించి చేశారంటే మాత్రం తెక్క ఏంటో చూపిస్తాడు అతను. కనుక ఎప్పుడు మన దేవుడి మాటని తిక్కరించకూడదు. ఆమెను చెప్పండి, హల్లెలూయా చెప్పండి. అందుకే బైబిల్ వాక్యం ఏమని చెప్తుందంటే,